నమస్తే, మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ విభాగానికి స్వాగతం, సుస్వాగతం. పక్కన ఉన్న గంట గుర్తు కింద వాక్యాలు పెట్టే మర్చిపోవద్దు. పది మందికి మాత్రం పంచండి. మరి పొరుగు మేలు కోరాలి, మంచివాడు ఎక్కడున్నా తీసుకోవాలి, గొప్ప పని చేసిన వాడిని పొగడ్తలు ముంచెత్తాలి. మంచివాడిని సే పొగిడినప్పుడు, మహానుభావులను పొగిడినప్పుడు, వారు చేసిన పుణ్యకార్యములను అభినందించినప్పుడు ఆ పుణ్యం మనకు కూడా కొంత కాస్తో కూస్తూ వెయ్యి నోట్లతో పొగడాలన్నారు మహానుభావులను. మంచిని మైకులో చెప్పాలి, చెడుని చెవులో చెప్పాలన్నారు. మరి వెయ్యి నోట ఎన్నో నోట్ల పొగిడినా తక్కువే మహానుభావులను, మంచి పని చేసిన వాళ్ళను. మహానుభావులంటే మన ఊర్లో ఉన్న మంచి మంచి పనులు చేసే వాళ్ళను, చిన్న చిన్న మంచి పనులు చేసే వాళ్ళని కూడా నేను మహానుభావుని భావును మహానుభావునిగానే గుర్తిస్తాను. సరే, ఇక యాదవ వంశం నుంచి రాజే యాదవ్ గారిని తీసుకోవడం జరిగింది. అదేవిధంగా దుగ్గ చెన్నయ్య యాదవ్ గారిని కూడా తీసుకోవడం జరిగింది. ఇప్పుడు మూడో వ్యక్తిగా ఎవరిని తీసుకుంటున్నావు ఏడుగొండలు అని మీరు అనుకుంటున్నారు. ఇప్పుడు మూడో వ్యక్తిగా నేను ఎవరిని తీసుకుంటున్నానంటే ముక్కుమ్మడిగా అందరినీ యాదవ సోదరి సోదరి మనులను, ధర్మం కోసం కష్టపడుతున్న ప్రతి ఒక్కరిని కలగలిపి ఈ వీడియోలో తీసుకోవడం జరుగుతుంది. మరి ఇక్కడ యాదవ సోదరులలో చాలామంది యాదవ సమాజం, కురుమ సమాజం, గొల్ల వారలు ఎక్కడ ఉన్నా వీధి నాటకాల వైభోగం మంచిగా ఉంటుంది, అంటే ఎక్కువ ఉంటుంది. ఎక్కువ ఆటలు పాటలు ఆడేది కూడా వాళ్ళే, ఖర్చు పెట్టేది కూడా వాళ్ళే. అలా అంటే మళ్ళీ మిగతా వాళ్ళు నొచ్చుకోవద్దు. సందర్భం వాళ్ళది కనుక వారి గురించి చెప్తున్నాను. మిగతా సందర్భం వచ్చినప్పుడు మిగతా వాళ్ళ గురించి చెప్తాను. మరి ఆటలు ఆడినప్పుడు మరి కళాకారులను ప్రోత్సహిస్తారు. అందరి గురించి మాట్లాడుతున్నారు. చంద్రధన గ్రామంలో ఉన్న యాదవ సోదరులందరి గురించి ప్రోత్సహిస్తారు, అభినందిస్తారు, ఆరాధిస్తారు, అభిమానిస్తారు. శ్రీ మల్లికార్జున స్వామి ఆట ఆడినా ప్రేమిస్తారు, శ్రీ చెన్నకేశవ స్వామిని ఆట ఆడినా ప్రేమిస్తారు, అభిమానిస్తారు. ఇలా ఏ ఆట తీసుకున్నా వారి పాత్ర అందులో ఉంటుంది, అంటే వారి జీవిత చరిత్ర కూడా అందులో ఉంటుంది. మల్లికార్జున స్వామి జీవిత చరిత్ర తీసినా యాదవులు వస్తారు అందులో, చెన్నకేశవ స్వామి జీవితం తీసుకున్న అందులో అందులో కూడా వస్తారు. ఇలా కథలు ఏవైనా, దేవుళ్ళ పురాతన కథలు ఏవైనా వారి కూడా వారి వంశం కూడా అందులో ప్రతిబింబిస్తుంది. గొల్లవారలురా మీరలు ఈక గొల్రు కాసేవారలురా. వాస్తవానికి అన్ని కథల్లో గొల్లవారిని అమాయక అమాయక జనులుగా చిత్రీకరిస్తారు. ప్రేమ కళ్ళ కపటం లేని వారిగా అభిమానిస్తుంటారు. వారిని ఆ విధంగానే చరిత్ర పుటల్లో నిలిచిపోయారు. మరి గ్రామాల్లో ఎక్కడ ఎలాంటి ఆట ఆడినా ఈ యాదవ సోదరులు ఒక యాటను మరి కళాకారులకు అప్పచెప్తారు.
ఒకటేంటి, ఇంకా గొప్ప హృదయం కలిగిన వాళ్ళ యాదవ సోదరులు ఒకటి లేదా రెండు మూడు వరకు కూడా ఇస్తూ ఉంటారు. మరి అలాంటి యాదవ సోదరులందరికీ కూడా మీరు మీ వంశము అంటే దేవీ దేవతలకు ఇలవెలుపు. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి కూడా చివరకు గొల్లవారి ఇండ్లలోకి చొరబడి వచ్చిన దేవతలు ఎందరో ఉన్నారు, దేవుళ్ళు ఎందరో ఉన్నారు. కావున మీరంతా మరి ఇలాగే వీధి నాటకాలను ప్రోత్సహిస్తూ, వీధి నాటక కళాకారులకు ఆర్థిక సహకారాన్ని అందిస్తూ, మరి మీ యొక్క యాటలను కూడా అందిస్తూ మరి ప్రోత్సహిస్తారని కోరుకుంటున్నాను. మరి చంద్రధన గ్రామంలో భజనకు వచ్చే యాదవ సోదరులందరికీ, సోదరీమణులందరికీ, మరి వీధి నాటకాల్లో అనేక పాత్రలు చాలామంది పోషించారు. వారందరినీ కూడా ఒకటే వీడియోలోకి తీసుకోవడం జరుగుతుంది. పేరు అయ్యో నా పేరు చెప్పలేదే నేను కష్టపడ్డాను అనుకోకుండా, ఎంతమంది నా చిన్నప్పటి నుంచి పూర్వం నుంచి ఏషాలు కట్టారో యాదవ సోదరులు, వారందరికీ కూడా పేరు పేరున మరి కృతజ్ఞత కృతజ్ఞతలు సమర్పించుకుంటూ నమస్సుమాంజలు అర్పించుకుంటున్నాను. మరి చాలామంది పేర్లు ఉన్నప్పటికీ ప్రతి ఒక్కరి గురించి సమయం వచ్చినప్పుడు చెప్తాను. ఇప్పుడుగా మొత్తం అందరినీ కలిపి ఒకేసారి ఒకే వీడియోలోకి తీసుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరి కూడా యాదవ సోదరులందరికీ కూడా పేరు పేరున, యాదవ కళాకారులకు, యాదవ భజన భక్తులకు, ఆ యాదవ ఆధ్యాత్మిక ప్రియులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మరి ఆ చెన్నకేశవ స్వామి ఆశీస్సులు మీరు మా గ్రామంలో మరింత బలంగా, పుష్టిగా, ఆర్థికంగా స్థిరపడి గ్రామ అభివృద్ధికి తోడ్పాటును అందిస్తూ వీధి నాటకాలకు మీ వంతుగా పెద్ద ఎత్తున ఆర్థిక సహకారం అందించడమే కాకుండా ప్రతి ఇంటి నుంచి ఒక కళా, మనిషి అయి పుట్టినవాడు కారాదు మట్టి బొమ్మ, మనిషి అయి పుట్టినప్పుడు కాసింత కళా పోషణ ఉండాలి. కావున ప్రతి ఇంటి నుంచి ఒక కళాకారులు బయటికి రావాలి. ప్రతి ఇంటి నుంచి కళాకారులను ప్రోత్సహించాలి. ఇప్పటికే చాలామంది తాతలు తండ్రులు వేషాలు కట్టారు. నేటి తరం, ఇప్పటి తరం చాలామంది వెనకంజలో ఉన్నారు. ఈ వీడియో ద్వారా ప్రతి యాదవ యువకులకు మరి వినతి పత్రం ఇస్తున్నాను. తప్పకుండా రేపు జరగబోయే ఆటల్లో అన్ని పాత్రల్లో వీలైనంత వరకు మీ ప్రతిభను నిరూపించుకోండి. ఈ మానవ జన్మకు సార్థకాన్ని చేకూర్చండి. మీ తాతలు కట్టారు, మీ తండ్రులు కట్టారు, మీ ముత్తాతలు కట్టారు, మీరేమాత్రం తీసిపోకుండా మేమేం తక్కువని విజృంభించండి ఆట పాటల్లో. జై శ్రీరామ్. యాదవ సోదర సోదరులందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ ఛానల్ ద్వారా. జై శ్రీరామ్, జై చెన్నకేశవ, జై యాదవ, జై జాంబవంత. ఓం నమః శివాయ.